నమస్తే. ఈరోజు మీ ముందుకి మరో మంచి కారు తీసుకురావడం జరిగింది. ALTO.Lxi తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి 2011 డిసెంబరు, 2012లో రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ కూడా మీకు డిసెంబర్ వరకు ఉంది, 25 డిసెంబర్ వరకు ఉంది. దీని జీవితకాలం వచ్చేసి 2027 వరకు ఉంది. పేపర్స్ వచ్చేసి, టైర్లు కూడా వచ్చేసి దాదాపుగా 90% ఉంది టైర్లు వచ్చేసి, నాలుగు టైర్లు కూడా. కార్ అయితే జెన్యున్గా ఉంది, కార్ అయితే ఒరిజినల్గా ఉంది. 95,000 రీడింగ్ ఉంది. మీకు ఫుల్ వీడియో చూపించిన తర్వాత దీని ప్రైస్ చెప్తానన్న. చూసుకోవచ్చు, ఇదైతే 90% ఉన్నాయి టైర్లు. ఈ కార్ వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉంది. కార్ అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ పరంగా కూడా చాలా నీట్గా ఉంది కార్ అయితే. నాన్ యాక్సిడెంట్ బండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది దీనికి వచ్చేసి. హ్యాండిల్స్ వచ్చి మామూలుగా ఇక్కడైతే మరి కొంచెం స్క్రాచెస్ ఉన్నాయి బండికి వచ్చేసి, ఇక్కడ ఇక్కడ ఒక చోట. అంత మించి అయితే ఏం లేదు దీనికి. ఇది వచ్చేసి ఇంకో back side tyre, petrol car ఇది వచ్చేసి.
లాంగ్ షాట్లు కూడా.
ఇది బ్యాక్ సైడ్ ఇవి చూసుకోవచ్చు. పిల్లర్స్ కూడా చాలా నీట్గా ఉంది. కంపెనీతో పాటు వచ్చిన పెయింట్ మీద ఉంది వెహికల్ అయితే. స్టెపిన్ టైర్ అయితే సో 40% ఉంటుంది. దీంట్లో అయితే ఏం రస్ట్ రాలేదు. చూసుకోవచ్చు, స్పీకర్ కూడా ఉంది దీనికి. చూసుకోవచ్చు, ALTO.Lxi కార్ వచ్చేసి.
ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇది బండికి షో పిటప్గా స్పానల్ కూడా ఫిట్ చేశారు దీనికి. ఏదో టోపీ లాగా ఉంటుంది, మంచి నీట్గా ఉంటుంది బండి, చూడటానికి స్టైలిష్గా ఉంటుంది.
సెంటర్ లాకింగ్ సిస్టమ్ లాస్ట్ చెప్పు.
ఇది బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి టైరు చూసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా ఉంది బండి. ఇంటీరియర్ ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు, బండితో పాటు ఒరిజినల్ బండి ఇది. మీరు చూసుకోవచ్చు. నాన్ యాక్సిడెంట్ బండి. యాక్సిడెంట్ అయినట్టయితే ఇది వెల్డింగ్ చేసి ఉంటుంది. సీట్ కవర్స్ కానీ ఏదైనా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. 2011 గ్లాస్ మీద కూడా ఉంది. చూసుకోవచ్చు. దీని రీడింగ్ వచ్చేసి 98,000 ఉంది. దీంట్లో పాటు ఇది ఓనర్ అయితే షోరూమ్ ట్రాక్ కూడా ఉందంటున్నాడు, కాకపోతే చెక్ చేయాలి ఒకసారి అయితే వరకు. దీన్ని చెక్ చేసి చెప్తాం ఇందులో ఉందా లేదా అనేది కూడా. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్.
అయితే ఉంది.
డిక్కీ ఒకసారి పైకి. ఇది వచ్చేసి మరొక పెన్ టైర్ అండి, సీల్ టైర్ ఉంది. చూసుకోవచ్చు. ఇదైతే పిల్లర్ అయితే కంపెనీతో పాటు వచ్చింది బండి. వెహికల్ ఏమిటి వచ్చిన పట్టీ ఉంది. దీనికి రివర్స్ హార్న్ ఉంది, బ్యాటరీ అమ్రాన్ కూడా ఎక్కడ డిసబ్ వెల్డింగ్ చేసినట్టు లేదు. అమ్రాన్ బ్యాటరీ ఉంది దీనికి. ఇంజిన్ చూడ ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉంది ఇంజిన్ అయితే. ఆల్రెడీ దీన్ని నేను టెస్ట్ డ్రైవ్ చేయడం జరిగింది బండి అయితే. ఒకసారి స్టార్ట్ చెప్పండి, చేయండి చేయండి, స్టార్ట్ చేయండి. చూసుకో, ఇంజిన్ మరి చాలా నీట్ ఉంది. సింగిల్ షాట్లో సెల్ఫ్ అయింది. ఎక్సలేటర్ ఇవ్వండి సార్. ఆయిల్ అయితే ఏం రావట్లేదు, పొగ అయితే ఏం రావట్లేదు.
మీరు ఇంజిన్ చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది ఇంజిన్ అయితే వరకు. ఇక్కడ కూడా రస్ట్ రాలేదు దీనికైతే. ఈ వెహికల్ అయితే సార్ ఎంప్లాయ్ అని వీడియో చేసుకుంటానంటే నాకు ఇచ్చాడు సార్ అయితే. మైనస్ వల్ల ఒక లెఫ్ట్ సైడ్లో గీత తప్ప మిగతాది ఎక్కడ ఏం లేదు. మీకు ఒకసారి ఏసీ కూడా వేసి చూపిస్తాను, మీకు మ్యూజిక్ సిస్టమ్ కూడా ఆన్ చేసి చూపిస్తాను. ఏసీ అయితే ఆన్ చేయడం జరిగింది. ఏసీ కొద్ది టైం పడుతుంది. ఏసీ మాత్రం చిల్లు, ఏసీ వరకు ఏసీ ఎక్సలెంట్గా ఉంది. వెంటనే కూల్ అవుతుంది బండి అయితే వరకు. ఈ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఒకసారి ఆన్ చేయండి అండి ఒకసారి. సరే, పెన్ డ్రైవ్ తేలేదు దీనికి మ్యూజిక్ సిస్టమ్ పెడదామంటే. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లోనే ఉంది. రూపు కూడా చాలా నీట్గా ఉంది, రూపు కూడా దీని రూపు. ఓకే అండి, కార్ రివ్యూ అయితే చూశారు కదా. కార్ వచ్చి జెన్యున్గా ఉంది. 2011 12 రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ కూడా డిసెంబర్ వరకు ఉంది, 25 డిసెంబర్ వరకు ఉంది. కార్ ప్రైస్ వచ్చేసి 1,80,000గా కస్టమర్ డిమాండ్ చేస్తున్నాడు. దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది. ఆల్రెడీ నిన్న నేను ఒక కార్ పెట్టాను, 2010 పెడితే కారు కూడా అది కూడా వెంటనే సేల్ అయిపోయింది. కస్టమర్ నాకు వెంటనే కార్ చూసేసి వెంటనే నాకు ఒక 5,000 అడ్వాన్స్ కొడితే నేను ఓనర్ గారితో మాట్లాడాను. నిన్న కార్ సేల్ అయిపోయింది. ఆ వీడియో కూడా పెట్టాను నేను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కార్ కావాలి అనుకున్న వాళ్ళు నాకు వెంటనే కాల్ చేసేసి దీనికి అడ్వాన్స్ కొట్టుకొని నేను ఓనర్తో మాట్లాడేసి మీకు ఫైనల్ చేస్తానండి. ఈ కార్ వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉంది. అందరికీ నమస్తే అండి.